గవర్నమెంట్ విప్ మా మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కోరుట్లకు రావడం, ముఖ్యంగా దానికి కారణం ఏంటంటే వారి అధ్యక్షతన రెండు నియోజకవర్గాలు జగిత్యాల్, కోరుట్ల, ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ కోసం మరి ఏ విధంగా మనం తీసుకొస్తే బాగుంటుంది. వారు పెద్దపల్లి పార్లమెంట్లో ధర్మపురి నియోజకవర్గం ఆ పరిధిలో ఉంటుంది. మరి అక్కడ పనిచేస్తూ సమయం అక్కడ కేటాయిస్తూ మేము నిన్న ధర్మపురిలో కూడా పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ మేము కాదు కానీ నేను కానీ వారిని అప్పుడప్పుడు కొంత సమయం వారు డీసీసీ అధ్యక్షులు కాబట్టి కొంత సమయం ఈ రెండు నియోజకవర్గాలు కూడా కేటాయించి కొంచెం బాధ్యత తీసుకొని ఒక గవర్నమెంట్ విప్పుగా మరి ప్రజలకు వారి సందేశాన్ని ఇచ్చి మరి మనం మెజార్టీ మన ప్రభుత్వం చేస్తున్న ఈ ఆరు గ్యారంటీల మీద కానివ్వండి, మరి చేయబోయేటి ఏమైనా ఉన్నాయో వారు చెప్పే విధంగా వారి సలహా సూచనలు మాకు కూడా ఇవ్వాల్సిందిగా కోర కోరేటందుకు వారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, గత దాదాపు వంద రోజుల నుంచి వెళ్ళి బహుశా తెలంగాణలోనే అత్యధిక చేరికలు ఎక్కడన్నా జరిగినాయంటే మన కోరుట్ల నియోజకవర్గం. మొన్న ఎంతమంది కౌన్సిలర్స్ కోరుట్ల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో రావడం, ఇవాళ కేసీఆర్ గారి పరిస్థితి ఎట్లా ఉన్నదంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు గతంలో కేసీఆర్ ప్రధానమంత్రి వస్తే కూడా కలవని పరిస్థితిలో ఇక్కడికి వెళ్ళి కోరుట్లకి వెళ్ళి కౌన్సిలర్లను పిలిపించుకొని కలుస్తా ఉన్నాడు. అంటే ఎక్కడికి వ్యవస్థ ది దిగజారిపోయింది.
వారు ఎన్నోసార్లు ప్రధానమంత్రి గారు మన దగ్గరకు వచ్చినప్పుడు, మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మర్యాద పూర్వకంగా కూడా వారిని రిసీవ్ చేసుకోలేదు. అలాంటిది ఇవాళ మా కోరుట్ల నియోజకవర్గం నుంచి వెళ్ళి మరి ఇవాళ కోరుట్ల చైర్మన్షిప్ చేజారిపోతున్నది, కాంగ్రెస్ పార్టీ ఆధీనంలోకి వస్తున్నదని తెలుసుకొని ఇవాళ కౌన్సిలర్లందరినీ మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి గారిని కల్పించడం జరిగింది. ఇండివిజువల్గా ఫోటోలు దిగడం జరిగింది. అది ఎప్పుడైంది? నేను మా మా ప్రాంతం నుంచి వెళ్ళి మొన్న బీజేపీ అభ్యర్థి వెంకట్ గారిని కానీ, లింగారెడ్డి కానీ, చాలా మంది బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులను నేను స్వయాన ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి పెద్ద జీవన్ రెడ్డి గారి ఇద్దరం కలిసిపోతే అది చూసి దాని మరుసటి రోజు మరి ఇక ఇక్కడ ఎవరు మిగిలతట్లేరు అని తెలుసుకొని మరి ఇవాళ కౌన్సిలర్లను కార్యకర్తలను ఇవాళ కలుస్తా ఉన్నాడు కేసీఆర్. అంటే ఎలాంటి పరిస్థితికి బీఆర్ఎస్ పార్టీ దిగజారిందో మీరు ఆలోచించండి. గతంలో మంత్రులను కలవనీయాలి, మంత్రులు గేటు దగ్గరకు వచ్చి వాపసు వెళ్ళిన రోజులు ఉన్నాయి. కమలాకర్ గారు చెప్పినారు, అదేవిధంగా ఈటల రాజేందర్ చెప్పినారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గేట్ దగ్గరకు వచ్చి మరలిపోయినారు. పాత రోజులకు ఉన్న ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా వచ్చిందని అంటే, ఇలా ముఖ్యమంత్రి గారిని కలిసేటందుకు, మాజీ ముఖ్యమంత్రి గారిని కలిసేటందుకు కూడా ఎవరు వెళ్తలేరు ఎమ్మెల్యేలు. కాబట్టి కౌన్సిలర్లన్నా కలుద్దామన్న ఆలోచన కొద్ది ఇలా కౌన్సిలర్లను కలిసే పరిస్థితి కేసీఆర్కి ఏర్పడ్డదని తెలియజేస్తూ, మరి మన కోరుట్ల నియోజకవర్గం నుంచి వెళ్ళి అత్యధిక మెజార్టీ ఇచ్చేందుకు మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి సారథ్యంలో ఈ జిల్లాలో మూడింటికి మూడు, నాలుగు ఉన్నాయనుకోండి, ఐదు వస్తాయి. చొప్పదండి, కోరుట్ల, వేములవాడ, జగిత్యాల, ధర్మపురి. వారి సారథ్యంలో ఐదు నియోజకవర్గాల్లో కూడా అటు కరీంనగర్ కానీ, ఇటు పెద్దపల్లి కానీ, ఇటు నిజామాబాద్ కానీ, మూడు పార్లమెంట్లో మరి విప్ గారి ఆధ్వర్యంలో మెజార్టీ ఇస్తామని మేము హామీ ఇస్తూ మేము అందరం ఒకటే చెప్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ అరవింద్ ఎన్నో మాటలు చెప్పి మరి గతంలో ప పసుపోడు అన్నాడు, ఇప్పుడు మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ అన్నాడు. ఆ పసుపోడుకు తెచ్చిన జీవో మరి అడ్రస్ లేదు. ఆరు వారం రోజుల ముందు నోటిఫికేషన్ ముందు జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవోలో స్పష్టత లేదు. మళ్ళీ బస్ బోర్డు అయిపోయింది. అరవింద్ గారు మళ్ళా మేము వస్తే షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు ఎవరు నమ్మేందుకు సిద్ధంగా లేరు. ఆల్రెడీ షుగర్ ఫ్యాక్టరీ మీద సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పకుండా వచ్చే డిసెంబర్ వరకు క్రషింగ్ చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తూ, మరి మా మిత్రులు మరి పెద్దలు గవర్నమెంట్ విప్ లక్ష్మణ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆ, మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అలానే శాసనసభ్యులు గారు అన్నట్టు ఏదైతే ఈ ప్రాంతంలో మేము నరసింహరావు గారి నాయకత్వంలో అందరం కృషి చేస్తున్నాం. నిన్న పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. నిన్న జరిగిన సభలో కూడా మేము అందరం చెప్పింది ఏంటంటే, మనకి ఏదైతే ఈ ప్రాంతానికి జీవన్ రెడ్డి గారు ఎంపీగా ఎన్నికైతే తప్పకుండా ఆయన కేంద్రంలో మంత్రి అవడమే కాకుండా ఈ యొక్క ప్రజల పక్షాన ఒక గొంతు దొరుకుతుంది మనకి. నిరుద్యోగుల పక్షాన, అలానే మహిళల పక్షాన, అట్టడుగు వర్గాల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన ఆయన గళం విప్పుతారు. అటువంటి అటువంటి వ్యక్తికి మేము మనం అందరం కృషి చేసి ఏదైతే ఉందో పార్టీ పూర్తిగా కృషి చేసి అత్యధిక ఏడు నియోజకవర్గాలలో నరసింహరావు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో కోరుట్ల నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా ఇరవై రెండు నాడు ఏదైతే నామినేషన్ జరుగుతుందో ఆ నామినేషన్లో అత్యధిక సంఖ్యలో ఇక్కడ నుంచి మేము ఏదైతే కార్యాచరణ రూపొందించి ఈ ప్రాంతం నుంచి ఎక్కువ మందిని తరలించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. అలానే ఏదైతే మా జిల్లా అధ్యక్షులు ఉన్నారో వారికి కూడా మాటిస్తున్నాం, మేమందరం కృషి చేసి ఇక్కడ అన్ని వర్గాలు అందరం కలిసి కృషి చేసి తప్పకుండా ఈ ప్రాంతం నుంచి అత్యధిక మెజారిటీ తీసుకొస్తామని చెప్పేసి.
కోరుట్ల మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ ప్రాంతానికి ఎప్పుడూ ప్రజల మధ్య మధ్యలో ఉంటున్నటువంటి, ఓడినా గెలిచినా ప్రజల పక్షాన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిత్రులు పెద్దలు జువ్వాజి నరసింహరావు గారు, అదేవిధంగా వారి తోడుగా పిసిసి నాయకులు కృష్ణారావు గారు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా పార్టీ మిత్రులకు నేను ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం కోరుట్ల నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు సంబంధించిన పెద్ద ఎత్తున వారిని మేము పిలవకపోయినా స్వచ్ఛందంగా ఒక రైతు నాయకుడు, ప్రజల సమస్యలు తెలిసిన వాడు, నిరంతరం ప్రజల ముందు ఉండే మధ్యలో ఉండే జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం అనేక మంది పార్టీకి సంబంధించిన నాయకులు వారి పార్టీకి రాజీనామా చేసి రావడం జరుగుతుంది. నిన్నగాక మొన్న బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్య నాయకులు పెద్దలు మా నరసింహరావు గారి ఆధ్వర్యంలో పూట జీవన్ రెడ్డి గారు వారు స్వయంగా ముఖ్యమంత్రి గారు నేరుగా కలిపియడం, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారిని స్వాగతం పలకడం జరిగింది. రేపు ఇరవై రెండో తారీఖు పెద్ద ఎత్తున నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్ద జీవన్ రెడ్డి గారి నామినేషన్కి మరి కోరుట్ల నియోజకవర్గం నుంచి అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా రైతు మిత్రులు, రైతు సోదరులు, యువమిత్రులు, అన్ని వర్గాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, జగిత్యాల నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున అన్ని వర్గాల తరలించి ఉదయం పది గంటలకు లోపు నిజామాబాద్కు సంబంధించినటువంటి ఏదైతే మీరు మీటింగ్ స్థలానికి రాగలరని చెప్పేసి మనవి చేసుకుంటూ, మరి పదకొండు పది గంటల పదకొండు గంటల నుంచి ర్యాలీ మొదలై మధ్యాహ్నం రెండు గంటల వరకు మరి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి యొక్క బ్రహ్మాండమైన ర్యాలీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పెద్దలు గౌరవనీయులు మన తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని మనకు మార్పు దిశలో మన నాలుగు నెలల కింద తీర్పిచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట మరి రాబోయే కాలంలో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పూర్తి అవగాహన నాయకుని మరి జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం మన నామినేషన్ పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి మరొకసారి సవినయంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు మరి బీజేపీ అభ్యర్థి ఉన్నటువంటి అరవింద్ గారికి ఒకటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా అడుగుతున్నాం, ఏదైతే దేవుడి పేరు చెప్పి ఓట్లాడడం కాదు, ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు నువ్వు ఐదు సంవత్సరాల నుంచి నువ్వు కేంద్రంలో నీ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది, పది సంవత్సరాలకెళ్ళి రాజ్యం వెళ్ళినారు, నువ్వు ఎంపీగా ఉన్నావు. నువ్వు నువ్వు ఎంపీగా ఉన్న ఐదు సంవత్సరాలు నీ నీ పది కాలం లోపల ఈ కోరుట్ల నియోజకవర్గాన్ని కానీ ఈ జగిత్యాల నియోజకవర్గాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన నిధులు కానీ కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి ఏ అయినటువంటి మేలు జరిగే కార్యక్రమానికి, ముఖ్యంగా చదువు సంబంధించినటువంటి ఒక నవోదయ పాఠశాల కానీ, ఒక సైనిక్ స్కూల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి రైల్వేకి సంబంధించిన ప్రత్యేకంగా పెద్దలు మొన్ననే జీవన్ రెడ్డి గారు చెప్పినారు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అనేది మన మనకి ఇష్ట దైవం మన తెలంగాణ ప్రజానికి. ఈ విధంగా ఈ ప్రాంతానికి మెడికల్ పరంగా ఆల్ ఇండియా మెడికల్ సంబంధించిన ఒక ఇన్స్టిట్యూషన్ తీసుకురావడం కానీ ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసినావా అని చెప్పి అడుగుతున్నా. మేము ప్రజాప్రతినిధిగా మేము పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ఈ నాలుగు నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో పట్ల ప్రభుత్వం తరఫున మేము ఏం చేసినామో చెప్పగలుగుతాం. మేము ఈ నాలుగు నెలల లోపల ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీ పథకాలు ఇచ్చినారో మేము నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసినాం. అమలు చేసి ఈరోజు ఓట్ల ప్రజల వద్దకు వెళ్తున్నాం. ఈరోజు రైతాంగానికి రేపు వడ్ల కొనుగోలు ఉన్నది. ఏ ఒక్క రైతు, మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన మీ అందరికీ తెలుసు, రైతు రై వడ్ల కొనుగోలు విషయంలో ఎంత క్లారిటీగా చెప్పినాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఏ ఒక్క మిల్లర్ కూడా ఏ రైతును కూడా ఇబ్బంది పెట్టద్దు. వడ్ల కొను జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై అధికారి కానీ, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ అధికారులు కానీ, ఏ అధి అధికారుల యొక్క పర్యవేక్షణతో వడ్ల కొనుగోలు సెంటర్ లోపల రైతు ఎక్కడ కూడా మిల్లర్ దగ్గరికి పోవద్దు. వడ్ల కొనుగోలు సెంటర్లో తూర్పాల పట్టిన తర్వాత మ్యాచర్ వచ్చిన తర్వాత ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కొనుగోలు జరుగుతుందని చెప్పేసి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశించిన విషయాన్ని కూడా ఒకసారి రైతాంగం అంతా కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మేము నాలుగు నెలల లోపల ప్రాంత ప్రజలకు కష్టం వచ్చిందంటే ఒక ఫోన్ చేస్తే మా ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ దొరుకుతుంది, మా నరసింహారావు గారు కానీ మా కృష్ణారావు గారు కానీ. ఒక సామాన్య కార్యకర్త అయినా కూడా ముఖ్యమంత్రి గారు కలిసి టైం ఇస్తారు. ఏం ఏం విషయానికి వచ్చినారంటే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి కొప్పులీశ్వర్ ఎప్పుడైనా కోరుట్ల ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యల విషయంలో పట్ల నేరుగా ప్రజలతో మాట్లాడిండా అంటున్నా.
హలో
షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయంలో పట్ల ఈరోజు అరవింద్ మాట్లాడతాడు, జై శ్రీరామ్ అంటే మేము కూడా దేవుడు దండం పెట్టుకుంటాం, పొద్దున అర్ధగంట పూజ చేస్తాం.
హలో
మేము లక్ష్మీనరసింహస్వామి యొక్క పాదాల దగ్గర మేము ఉంటాం.
చెప్పు.
మేము అందరం పొద్దున్న లేస్తే దేవుడు దండం పెట్టుకుని బయటకు వెళ్తాం. మేము దేవుడి విషయంలో కూడా మిమ్మల్ని ఏమి వివాదం చేయట్లేదు.
పోతావా? పో.
మీరు ప్రజలకు ఏం మేలు చేసి ఓట్లాడుతారో చెప్పండి. మీరు మేము చెప్తున్నాం, ఈరోజు ఉదయం ఏడు గంటలకు రాత్రి పదకొండు గంటలకు ఆరు పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచి రెండుసార్లు మంత్రి అయి ఇవాళ పార్లమెంట్ మెంబర్గా ఇవాళ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా కూడా కరీంనగర్ పార్లమెంటు సంబంధించిన అభ్యర్థి అని నిర్ణయించకుండా ఆపింది జీవన్ రెడ్డి గారి గురించి తెలుసా.
అంతే పాపం, పోతావా? వెళ్ళు మరి.
ఆయన ఒకటే అనుకున్నా, నా నిజామాబాద్ పార్లమెంట్లో నా అసెంబ్లీ సెగ్మెంట్ వస్తుంది, నేను నిజామాబాద్ పార్లమెంట్కి సంబంధించిన స్థానికుడిని, ఇక్కడ నిజామాబాద్ పార్టీకి సంబంధించిన పశువు రైతులను కానీ చెరుకు రైతులను కానీ ఈ రైతాంగానికి అండగా ఉండే విధంగా మేలు జరిగే విధంగా నా చివరి దశలో ఈ రైతులకు అండగా ఉండే మేలు జరగాలి, ఈ ప్రజల యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పేసి ఇక్కడ వారు ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క అభ్యర్థులను ఏఐసిసికి వారు రిక్వెస్ట్ చేయడం వల్ల ఇలా నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా వారు నియమించింది ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ. నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నన్ను ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నన్ను అడిగింది, ఎవరితో సమస్య ఏమైనా వాళ్ళ ఎమ్మెల్యేలతో కానీ వాళ్ళ మంత్రులతో మాట్లాడిందా గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సమస్య విషయంలో పట్ల?
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించిన ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా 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 ప్రకటించిండు. మన చందుర్తిలో ఇచ్చిండు. మేము అన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇలా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాహుల్ గాంధీ గారు అయితే ఇండియా కూటమి మీ అందరికీ తెలిసి చెప్తున్నా, ఇలా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇలా నార్త్లో మీరు అనుకుంటున్నారు మాకు ఇక్కడ ప్రాంత ప్రజలు బీజేపీ పార్టీ నాయకులు కళ్ళు కంటున్నారు, మూడు వందల సీట్లు పెడతారు, నాలుగు వందల సీట్లు పెడతారు. ఇలా నార్త్లో మొత్తం ఒక మార్పు వచ్చింది. ఖచ్చితంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పట ప్రకారం చేస్తున్నారు. ఇలా మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ రేపు అధికారంలో గిట అనుకోకుండా గిట భారతీయ దేశంలో ప్రజలంతా గిట ఒకవేళ ఛాన్స్ ఇస్తే రాజ్యాంగానికి ముప్పు వస్తుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగ నిర్మాత నిర్మించిన రాజ్యాంగాన్ని వాళ్ళు పక్కకు పెట్టి ఆ దురాలోచనతో ఉన్నారు ఇలా మోడీ గారు. ఇవాళ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ విషయంలో కూడా మేలు చేసిన ఒక మాట చెప్పండి, మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్కి సంబంధించిన విషయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా నాకు వారు ఆదేశాలు ఇచ్చినారు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎవరైతే korutla నియోజకవర్గం కానీ జగిత్యాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున రాత్రింబవళ్ళు కష్టపడి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చి, అదేవిధంగా ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన అనేక సెగ్మెంట్లో ఉన్న అన్ని సెగ్మెంట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున సుదర్శన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా పెద్ద ఎత్తున కష్టపడి పనిచేస్తున్నారు. ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు, మన కాంగ్రెస్ పార్టీకి పెద్దలు జీవన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్న సందర్భంలో కూడా మరి ఇరవై రెండవ తారీఖు జరిగే నామినేషన్కి నామినేషన్కి పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా మరి పెద్దలు జీవన్ రెడ్డి.